ఈ డ్రైనేజ్ వ్యవస్థని కృష్ణా డెల్టాలోను గోదావరి డెల్టాలోను శాశ్వత ప్రాతిపదికన బాగు చేయడం కోసం పథకాన్ని అప్పుడు తయారు చేసి అప్పటికి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే. ఓహో!
వచ్చి ఆయనకి ఇచ్చాను.
హ్మ్.
కొత్త ముఖ్యమంత్రి, అసెంబ్లీలో మొట్టమొదటి రోజు కొత్త సెషన్.
ఓహో! ఫస్ట్ రోజే.
ఆ రోజున నాకు హైదరాబాద్లో నాకు ఏదో అధికార కార్యక్రమం ఉంటే ముఖ్యమంత్రి గారిని అసెంబ్లీలో కలవడానికి వెళ్ళి మర్యాద కోసం ఒక చీటీ పంపించాను.
హ్మ్.
చాలామంది కాంగ్రెస్ పార్టీ కొత్తగా వచ్చిన అధికారులను కోలాహలం కదా, కాంగ్రెస్ మామూలు మీకు తెలుసు కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు, ఢిల్లీ నుంచి పెద్ద నాయకులు అంతా ఉన్నారు అక్కడ.
అవునవును. అవును. అవును. <chuckles> అవును. హడావిడి ఎక్కువుంటది.
అసలు నన్ను చూసే అవకాశం లేదు.
హ్మ్.
సరే నేను అనుకుని వచ్చానని తెలుస్తుందని చెప్పి నా కాగితం మీద నా పేరు రాసి పంపించి 5 నిమిషాలు వెయిట్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఓకే.
ఆయన వెంటనే లోపలికి పిలిపించి నన్ను యాంటీ చేంబర్లో తీసుకెళ్ళి నాతో గంటసేపు మాట్లాడి ఈ రిపోర్ట్ మళ్ళీ మళ్ళీ 3 సార్లు తిట్టటాన్ని నేను చదువుతాను జయప్రకాష్ అని 3-4 సార్లు అన్నారు.
హ్మ్.
నేను నమ్మలా, ఏదో పెద్ద ఆయన మన బాధ్యత తర్వాత చూద్దాం ఏ రకంగా దీన్ని ముందు తీసుకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాను నేను.
ఓకే. ఆ!
ఆయన ఆశాంతం చదివారు.
హ్మ్. ఓకే.
చదివి అందరు కలెక్టర్లకి నాకు కాకుండా మిగతా వాళ్ళందరికీ పంపించి ఇలా ఉండాలి ఆలోచన పరిపాలన అంటే అని చెప్పి వాళ్ళు నాకు ఫోన్లు, ఇదేందా నువ్వు పని చేసావు సరే మమ్మల్ని తిట్టిస్తావు కానీ నాకు తెలియదే బాబు అసలు నా పని నేను చేశానని చెప్పాను.
హ్మ్. <chuckles> ఓకే.
తర్వాత ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఆ రిపోర్ట్ను ఉపయోగించుకుని అప్పుడు ప్రపంచ బ్యాంకులో అక్కడ పాకిస్తాన్కి చెందిన అధికారి మొయినుద్దీన్ ఖురేషి అని చెప్పారు, ఆయన్ని ఒప్పించి ఆయన సహకారంతో ఆంధ్రప్రదేశ్లో గోదావరి కృష్ణా డెల్టాల పునర్వ్యవస్థీకరణ రీస్ట్రక్చరింగ్ ప్రపంచ బ్యాంకు నిధులు సాధించి ఆ పని జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్!
కానీ నేను దేశంలో నేను జీవితంలో సంతోషపడే విషయాలు అదొకటి.
Yes sir.
ప్రకాశం జిల్లాలో 2 లక్షల ఎకరాలు జరిగిన, లేకపోతే తూర్పుగోదావరికే కాకుండా 5 జిల్లాలకు ఉపయోగపడింది.
తూర్పుగోదావరి జిల్లాలో. హ్మ్.
కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కృష్ణా డెల్టా, తూర్పు పశ్చిమ గోదావరి, గోదావరి జిల్లాలు.
హ్మ్. ఇప్పుడు మరి.